తమకు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తానని ప్రగల్భాలు పలికిన వాళ్లే ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వైసీపీపై సెటైర్లు వేశారు. ప్రతిపక్ష హోదా నాయకులు ఇచ్చేది కాదు అని ప్రజలు ఇవ్వాలన్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తామంటేనే వస్తామనడం కరెక్ట్ కాదు. ఆర్ఆర్ఆర్ను ఎప్పుడు రాష్ట్రానికి రానివ్వని వాళ్ళు ఇప్పుడు సభకు రాలేకపోతున్నారు. ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్ అని ఆయన వ్యాఖ్యానించారు.
నేను చాలాసార్లు అనుకుని ఇంత అడ్డగోలుగా క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ జరిగితే ఎవరు రారా అని అనుకునేవాడిని. నేను ఎప్పుడు ఒకటే నమ్మాను, సైంటిఫిక్ మన Newton's third law, for every action there is an equal and opposite reaction అని. అలాగే కర్మ ఎవరిని వదలదని, మిమ్మల్ని ఎవరైతే మీకు అడుగు పెట్టనివ్వం, మీ నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగు పెట్టనివ్వం, మిమ్మల్ని అడుగు పెట్టనివ్వం అని చెప్పి ఛాలెంజ్ చేసిన వాళ్ళు ఈరోజు అడుగు పెట్టలేకపోయారు. కర్మ అంత బలంగా ఉంటుంది. 56,777 ఓట్లతోటి దాదాపు 59.80% ఓటుతోటి గెలిచి మీరు ఎమ్మెల్యేగా వచ్చారు ఉండి నియోజకవర్గం. ఈ రోజున వాళ్ళకి why not 175 అలా అన్న మాటల దగ్గర నుంచి కానీ ఈ రోజున అడుగు పెట్టడానికి కూడా భయం ఉంది. మిమ్మల్ని ఎదుర్కోవాలంటే భయం. ఎందుకు మనం వ్యవస్థల్ని కాపాడాలి, ఎందుకు రూల్స్ పాటించాలి అంటే, మనిషి అధికారం మదం ఎక్కి అహంకారంతో ఉంటే ప్రకృతిలో ఏమీ జరగదు, ఏమి అనుకోవడానికి లేదు. దానికి నిదర్శనమే సభ, దానికి నిదర్శనమే మిమ్మల్ని ఇంత హింసించి.